Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆల్ ఇండియా కోటాల రౌండ్ 2కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆల్రెడీ. ఓకే, చాలామందికి ఐడియా కూడా వచ్చింది. Virtual vacancy and clear vacancy అని లిస్ట్ ఇచ్చారు, కాలేజ్ వైజ్ లిస్ట్ ఇచ్చారు. కొద్దిమంది పేరెంట్స్ ఫోన్ చేసి అడుగుతున్నారు, virtual vacancy and clear vacancy మాకు అర్థం కాలేదు సార్, మాకు అసలు పాసిబిలిటీ ఉందా లేదా, మేము అనలైజ్ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది, ఏమి ఇచ్చారు, దాని యొక్క ఉద్దేశం ఏంటి అని ఇన్ఫర్మేషన్. సో ఇది ఆల్ ఇండియా కోటాకు సంబంధించింది, నీట్ అండ్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి కోసమని ఆల్ ఇండియా కోటా, ఇది ఆల్ ఇండియా కోటా కోసం సంబంధించింది. సో ఫస్ట్ నేను వెబ్సైట్లో మీకు చూపిస్తాను వెరీ క్లియర్గా. మనకు ఎలా చూసుకోవాలి, ఇది MCC UG counselling, okay, UG medical counselling. So ఇక్కడ ఇచ్చారు చూడండి, notice for virtual vacancy round 2 MBBS, BDS, BSc nursing, clear vacancy round 2, okay, newly added seats round 2, round 2 కోసం. ఓకే, ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అయినాయి, వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు చాలామంది, కొద్దిమంది కొన్ని ఆప్షన్స్ ఇస్తున్నారు. మళ్ళీ చెప్తున్నాను, చాలా ఆప్షన్స్ ఇవ్వండి. ఓకే, మీకు క్లియర్గా ఉండాలి మొత్తం ఎన్ని కాలేజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయని చూసి, అరే నేను అక్కడికి సీట్ వస్తే పంపిస్తా కదా, ఎందుకు పెట్టలేదు, ఇలా ఆలోచించండి. మీరు ఒక కాలేజీని పెట్టలేదు అంటే మీ దగ్గర వ్యాలిడ్ రీజన్ ఉండాలి. ఓకే, సో అప్లై చేసి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. Virtual vacancy round 2, clear vacancy round 2. Okay, first virtual vacancy round 2 57 pages ఉంది ఇక్కడ. ఓకే, ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ACSR govt medical college Nellore, ఇట్లా క్లియర్గా ఇచ్చిండు. Branch MBBS, okay, category OP, total seats ఎన్ని 2, ఇలా వెరీ క్లియర్గా ఇచ్చిండ్రు. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజ్ విశాఖపట్నం, ఓకే, ఇన్ని సీట్స్ 2. ఓకే, ఇది వర్చువల్ అనమాట, వర్చువల్ వేకెన్సీ ఇవి. Okay, Andhra Pradesh Guntur medical college, okay, ఏంటి ఆల్ ఇండియా MBBS ఇక్కడ ఎన్ని ఉన్నాయి, BC 5, EW number, OP number, OPPH, SC number, okay, ST, BC, EW, ఇట్లా క్లియర్గా ఇచ్చాడు కేటగిరీ వైజ్గా. ఓకే, సో ఇది వర్చువల్ది. ఓకే, మీకు దీన్ని చెప్పే కంటే ముందు ఒక్కసారి ఇది చెప్తాను, అసలు వర్చువల్ అంటే ఏంటి, క్లియర్ వేకెన్సీ అంటే ఏంటి. Clear vacancy, virtual vacancy, first ఇది మీకు క్లియర్గా అర్థమైతే మీకు అది ఈజీగా తెలుస్తుంది.
యాడెడ్ సీట్స్ సార్ మనకు కొన్ని కొత్త కాలేజీలు వచ్చినాయి కదా అంటే వాటిని క్లియర్ వేకెన్సీలో యాడ్ చేసినారు. అసలు క్లియర్ వేకెన్సీ, వర్చువల్ వేకెన్సీ అంటే, క్లియర్ వేకెన్సీ అంటే సీట్స్, ఆ సీట్ ఎవ్వరూ తీసుకోలేదు, అది ఇక ఖాళీ ఉందన్నమాట. ఆ సీట్ ఎవ్వరూ హోల్డ్ చేయలేరు, నార్మల్గా ఖాళీ ఉన్నాయి. రౌండ్ 1లో ఖాళీగా ఉన్నాయి చూడండి సీట్లు, అలా అనమాట. రౌండ్ 1 కంటే ముందు ఎవ్వరూ తీసుకోలేరు కదా, అన్ని సీట్స్ ఖాళీ ఉన్నాయి. ఓకే, అలా ఖాళీ ఉన్నదాన్ని క్లియర్ సీట్స్ అంటారు. ఇమ్మీడియట్గా అలాట్మెంట్ జరిగిపోతుంది. ఓకే, ఇమ్మీడియట్గా అలాట్మెంట్ జరిగిపోతుంది. క్లియర్ వేకెన్సీ చెప్తా, ఆ సీట్ని ఎవరూ తీసుకోలేదు. ఓకే, లేదా రౌండ్ 1లో వచ్చిన సీట్ని రిజైన్ చేసి ఉంటారు. ఓకే, ఇప్పుడు నేనున్నా ఒక సీట్ ఉంది, నేను అసలు ఆ సీటుని సెలెక్ట్ చేయలేదు అన్న క్లియర్ వేకెన్సీ అవుతుంది. నేను రౌండ్ 1లో తీసుకొని నేను మళ్ళీ వదులుకున్నా, రిజైన్ చేసిన, నాకు ఈ కాలేజ్ వద్దు అని, అలా అయినా క్లియర్ వేకెన్సీ అవుతుంది అనమాట. ఆ సీట్ను రిజైన్ వదులుకున్న దాన్ని క్లియర్ వేకెన్సీ అంటారు. ఆ సీట్ని ఇమ్మీడియట్గా అలాట్ చేస్తారు వెంటనే. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ఒక కాలేజ్ ఉంది, ఒక కాలేజ్లో ఉంది 1 2 3 4 5 6 7 సీట్స్ ఉన్నాయనుకోండి. అయితే 7 సీట్స్లో 5 స్టూడెంట్స్ మాత్రమే అప్లై ఏమంటారు సెలెక్ట్ చేసుకున్నారు. సీట్లు ఏమో 7 ఉన్నాయి, కానీ 5 స్టూడెంట్స్ ఏం చేసినారు అంటే 5 సీట్స్ అలాట్ చేసుకున్నారు. ఈ 6th 7th ఎవ్వరు అసలు సెలెక్ట్ అయ్యి చేసుకోలేరు, ఒక కాలేజ్లో ఆప్షనే ఇవ్వలేరు. ఓకే, అప్పుడు మనకు ఎన్ని మిగిలినట్లు, 2 మిగిలినట్లు కదా. ఇవి సెకండ్ రౌండ్లో 2 మిగిలినట్లు. ఇది క్లియర్ వేకెన్సీ, ఎవరు అసలు టచ్ చేయలేదు, తీసుకోలేదు ఆ సీట్లను. ఓకే, ఉన్న సీట్లు ఏమో 7, కానీ 5గురే అప్లై చేసుకున్నారు, 5 ఫిల్ అయిపోయినాయి, ఇంకా 2 వేకెంట్ ఉన్నాయి. ఇది నో డౌట్, ఇది అందరికీ ఐడియా వస్తుంది. ఇప్పుడు ఇంకొకటి చెప్తా చూడండి, ఇంకొక కాలేజ్ 1 to 7 seats ఉన్నాయి, 7 స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు అంటున్నారు కదా ఆంధ్రప్రదేశ్లో అసలు మెడికల్ కాలేజ్ సీట్సే లేవు, అందరు ఆక్యుపై చేసుకున్నారు అని. అలా అంతా ఆక్యుపై చేసుకున్నారు అనుకుందాం 7 సీట్స్. అయితే 1 to 7 fill అయిపోయినాయి. మనం చూడడానికి ఎలా ఉంది, అరే అన్ని ఫిల్ అయిపోయినాయి, వేకెంటే ఏం వేకెన్సీ లేవని ఉంది. ఓకే, అయితే వీళ్ళు ఏం చేసినారు అని అంటే, బట్ ఒక 5th student ఉన్నాడు. 5th student ఏం చేసినాడు అంటే, నాకు ఈ కాలేజ్ నచ్చలేదు, నేను అప్గ్రేడ్ పెట్టుకుంటా, వేరే కాలేజ్ పెట్టుకున్నాను పెట్టుకున్నాడు అనుకుందాం. Allotted, but 5th student sorry upgrade అనేది దాంట్లో 5th student ఏం చేసిందంటే క్యాన్సిల్ చేసుకున్నాడు. ఓకే, 1 2 3 4 5 6 7 కదా, 7 స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకున్నారు. 5th student ఏం చేసిండంటే సీట్ వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసుకున్నాడు. నాకు కొద్ది ఇష్టం లేదు, నాకు ఈ కాలేజ్, నేను క్యాన్సిల్ చేసుకుంటా, రిజైన్ చేసుకుంటా అని క్యాన్సిల్ చేసుకున్నాడు. క్యాన్సిల్ చేసుకున్నాక మిగులుతుంది కదా క్లియర్ వేకెన్సీలో ఒక సీట్ మిగిలింది. అలా అనమాట. వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసుకున్నా అసలు సెలెక్ట్ చేసుకోకపోయినా ఒకటే అనమాట మీనింగ్. ఓకే, ఇక్కడనేమో అసలు సెలెక్ట్ చేయలేదు, 2 మిగిలినాయి. ఇక్కడనేమో అన్ని ఫిల్ అయినాయి రౌండ్ 1లో, ఒకటి క్యాన్సిల్ చేసుకున్నారు కాబట్టి అది క్లియర్ వేకెన్సీలో ఒకటి వచ్చేసింది. సో రౌండ్ 1లో వీళ్ళకి డైరెక్ట్ అలాట్ చేస్తారు. ఇది clear vacancy, clear vacancy, clear right. Okay, ఇది నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో చూద్దాం, వర్చువల్ వేకెన్సీ చూద్దాం. వర్చువల్ వేకెన్సీ అంటే ఏంటంటే వన్ స్టూడెంట్కి రౌండ్ 1లో సీట్ వచ్చింది, ఒక స్టూడెంట్కి రౌండ్ 1లో సీట్ వచ్చింది, రిపోర్ట్ చేసిండు, జాయిన్ కూడా అయిపోయిండు, జాయిన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, అరే జాయిన్ అయిపోయింది కదా అసలు సీటే ఉండదు ఇక ఆ కాలేజీలో సీట్సే ఉండవు అనుకుంటాం కదా. ఇక్కడ చూడండి, reported but going to upgrade, కానీ అతనికి ఏమైంది, ఇష్టం లేదు, నేను వేరే కాలేజ్కి వెళ్ళాలి సార్ అని అనుకుంటున్నాడు అనమాట. అప్గ్రేడ్కి అప్లై చేసిండు, అప్గ్రేడ్కి అప్లై చేసిండు. ఎప్పుడైతే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాలేజ్ నుంచి వేరే కాలేజీకి అప్గ్రేడ్ చేసిన అనుకుంటే, అప్గ్రేడ్ పెట్టుకుంటే ఇది గ్యారంటీ లేదు కదా, ఇక్కడ వేకెంట్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది కదా, మనకు వేకెంట్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. నాకు వేరే కాలేజీలో సీట్ వచ్చిందంటే ఇక్కడ వేకెంట్ అవుతుంది అనమాట. నాకు పాసిబిలిటీ ఉంది కదా, పాసిబిలిటీ ఉంది కదా, అందుకే ఇండైరెక్ట్గా సీట్ అవైలబుల్ ఉంది అని వేరే స్టూడెంట్స్కి చెప్తున్నారనమాట, సీట్ రాని వాళ్ళకు. ఓకే, అలా అనమాట. నేను అప్గ్రేడ్ పెట్టుకున్నా, చూడండి నాకు వేరే కాలేజ్ వచ్చింది, అలాటెడ్ న్యూ కాలేజ్ వచ్చింది. న్యూ కాలేజ్ వస్తే రౌండ్ 1లో ఒక సీట్ వేకెంట్ అయిపోతుంది కదా, రౌండ్ 1లో ఒక సీట్ వేకెంట్ అయిపోతుంది కదా. అందుకని ఎప్పుడైతే అప్గ్రేడ్ ఒక సీట్ పెట్టుకుంటే వర్చువల్ వేకెన్సీలో ఒకటి ఉంటుంది. 100 స్టూడెంట్స్ అప్గ్రేడ్ పెట్టుకుంటే 100 సీట్స్ చూపిస్తారు ఏది వేకెంట్ని. ఓకే, ఇలా అనమాట. రౌండ్ 1లో సీటు మిగిలిపోతుంది, ఎందుకంటే అతను రౌండ్ 2కి వెళ్ళిపోయింది కదా, రౌండ్ ఏమంటారు కొత్త కాలేజీలోకి వెళ్ళిపోయింది కదా, ఇది అనమాట. ఒకవేళ నాకు కొత్త కాలేజీ రాలేదనుకోండి, నేను కొత్త కాలేజ్ పెట్టుకున్నా, అప్గ్రేడ్ పెట్టుకున్నా, రాలేదు, అప్పుడు నా సీట్ నాకు ఉంటుంది, not allotted new college. అప్పుడు వర్చువల్, అప్పుడు ఇక్కడ మన వేకెన్సీస్ ఉన్నట్ల ఏమీ లేనట్లు అనమాట. అంటే వర్చువల్ వేకెన్సీలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అప్గ్రేడ్ పాసిబిలిటీ ఉందన్నమాట, పాసిబిలిటీ ఉంది కానీ ఓకేనా, పాసిబిలిటీ ఉంటుంది, వేకెంట్ కావడానికి పాసిబిలిటీ ఉంటుంది అలా అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ 100 స్టూడెంట్స్ అప్గ్రేడ్ పెట్టుకున్నారు వర్చువల్, అప్పుడు ఏమవుతుంది, కౌన్సిలింగ్ చూపిస్తుంది 100 సీట్స్ మీకు అవకాశం ఉంది, ఎందుకంటే ఆ 100 స్టూడెంట్స్ వేరే కాలేజీలకు వెళ్ళిపోతున్నారు, కొత్త ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళంటే చేసుకోండి అని చెప్తున్నట్లు అనమాట. వర్చువల్ వేకెన్సీ 100 అని చూపించినాం. అయితే 100 స్టూడెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ 100కి 100 వేరే కాలేజ్ వచ్చింది అనుకోండి, ఇక్కడ 100 వేకెంట్ అయిపోతాయి ఫస్ట్ రౌండ్లో. రౌండ్ ఓకేనా, కొత్త కాలేజ్ వస్తే 100 స్టూడెంట్స్కి ఇక్కడ 100 వేకెంట్ అయిపోయి కొత్తగా 100 స్టూడెంట్స్ కొత్తగా జాయిన్ అవుతారు. అలా కాకుండా 100 స్టూడెంట్స్ అప్గ్రేడ్ పెట్టుకున్నారు, 50 స్టూడెంట్స్కే కొత్త కాలేజీలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు రౌండ్ 1లో ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, 50 మాత్రమే వేకెన్సీ ఉంటుంది అలా అనమాట. ఎందుకంటే 50 స్టూడెంట్స్కి ఏమో కొత్త కాలేజీలు వచ్చినాయి, 50 రిమైనింగ్ 50కి కొత్త కాలేజీ రాలేదు. సో కాబట్టి ఓన్లీ 50 వేకెంట్ ఉంటాయి, బట్ గాట్ 50 అనమాట, అలా అనమాట. అందుకనే వర్చువల్ వేకెన్సీ గ్యారంటీ ఎన్ని మిగులుతాయి అనేది గ్యారంటీ లేదు. చూడడానికి మాత్రం అప్గ్రేడ్ ఎంతమంది చేస్తే అన్ని సీట్స్ చూపిస్తారు. ఓకే, ఇది వర్చువల్ వేకెన్సీ అనమాట. అయితే మీకు ఇప్పుడు అది చూపిస్తాం మళ్ళీ ఒకసారి.
ఇది వర్చువల్ చూడండి, ఇది వర్చువల్ వేకెన్సీ. వర్చువల్ వేకెన్సీ అంటే వీళ్ళంతా కొత్త కాలేజ్ కావాలని పెట్టుకున్నారనమాట. వీళ్ళంతా కొత్త కాలేజ్, ఈ ఈ ఈ నెంబర్ అంతా కొత్త కాలేజ్ కావాలని పెట్టుకున్నారనమాట. ఈ వీళ్ళంతా అన్ని స్టేట్స్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, వీళ్ళకి సీట్స్ వచ్చినాయి కానీ కొత్త కాలేజ్ పెట్టుకున్నారు. టాప్ కాలేజ్ వచ్చిన వాళ్ళందరూ కొత్త కాలేజ్ పెట్టుకున్నారనమాట. అప్గ్రేడ్ ఇక్కడ చూడండి, ఎయిమ్స్ జమ్మూ వచ్చింది. ఇతను ఏం చేసిండు, వేరే కాలేజ్ కావాలని అప్గ్రేడ్ పెట్టుకున్నాడు, అందుకని ఇతనిది వేకెంట్ చూపిస్తున్నారు అనమాట. అలా ఇది అప్గ్రేడ్. ఓకే, నెక్స్ట్ మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ అప్గ్రేడ్ ఇది మొత్తం అన్ని. ఓకే, 57 పేజెస్ ఉన్నాయి, చూసుకోండి. నెక్స్ట్ ఇందులో చెప్తున్నా కదా 100% వేకెంట్ ఉండవు. ఇప్పుడు వర్చువల్ స్క్రీనింగ్లో సారీ వర్చువల్ వేకెన్సీ 100 సీట్స్ ఉన్నాయి అనుకోండి, 100కి 100 వేకెంట్ కావు, ఎందుకంటే అందరికీ కొత్త కాలేజ్ రాదు కదా. అలా ఒకటి. సో ఇంకొకటి క్లియర్ వేకెన్సీ చూద్దాం. క్లియర్ వేకెన్సీ, ఈ క్లియర్ వేకెన్సీ 100% మనకు అవైలబుల్గా ఉన్నాయి. 100% వర్చువల్ వేకెన్సీలో కొన్ని వేకెన్సీ అయితే ఇది క్లియర్గా అనమాట 100% వేకెంట్ ఉన్నాయి, ఇవంతా ఖాళీ ఉన్నాయి. ఓకే, ఇక్కడ చూడండి, Andaman and Nicobar Island, okay 5 seats. Andhra Pradesh ACSR Goud medical college Nellore 6. Okay, ఇవి 100% వేకెంట్ ఉన్నాయి. ఓకే, రౌండ్ 2 కోసం ఆంధ్రప్రదేశ్, ఇది Andhra Pradesh. Okay, Guntur medical college, GMC Rajamahendravaram Guntur. Okay, ఎన్ని ఉన్నాయి? 6. ఓకే, ఇవి 100% వేకేట్ ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాల్ ఎన్ని ఉన్నాయి? 6. ఇగో BC 6, EW 1, OP open 9, open PH 1, okay SC 3, ST 1, ఇలా అనమాట. ఓకే, సో ఇవి క్లియర్గా వేకెన్సీ ఉన్నాయన్నమాట. అంటే ఇన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయా సార్, అసలు రౌండ్ 1లో ఫిల్ కాలేదంటే చాలా సీట్స్ అయితే మిగిలినాయి. ఇదే చూడండి, ఇది ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియా కదా, ఇది ఆంధ్రప్రదేశ్ ఇది. ఓకే, ఇగో అస్సాం సరే అస్సాంస్కి ప్రిఫర్ చేస్తా సార్ అంటే ఇగో పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇది బీహార్ చూడండి, బీహార్లో బీసీ, ఈడబ్ల్యూఎస్, ఓపీఎన్, ఎస్సీ ఇవన్నీ. ఓకే, నలంద మెడికల్ కాలేజ్ పాట్నా, ఇగో ఇవన్నీ వేకెన్సీ. ఇగో 128 పేజెస్ ఉంది. సో ఇన్ని కాలేజెస్ది వేకెన్సీ ఉన్నాయన్నమాట. సో ఇది ఎంబీబీఎస్, ఇక్కడ కోర్సులు కూడా ఇచ్చారు చూడండి, ఓపెన్ కోట క్లియర్గా ఉంది ఇది. ఓకే, సో ఒకసారి ఇది మీనింగ్ అనమాట. సో నా అంటే ఇన్ని సీట్స్ మిగిలాయి, ఇది అవైలబుల్గా ఉన్నాయి. రౌండ్ 1లో అందరు ఏమనుకుంటారు స్టూడెంట్స్, చాలామంది స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అసలు సీటే రాదేమో, రౌండ్ 1లోనే మొత్తం ఫిల్ అయిపోతాయేమో ఓకే అని టెన్షన్ పడ్డారు కదా. చూడండి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో. సో కౌన్సిలింగ్ ఎప్పుడైనా సరే 100% ఎస్టిమేట్ చేయలేం మనం. మీరు ఒకటి ఇమాజిన్ చేసుకుంటారు, ఇప్పుడు ఆంధ్ర మెడికల్ కాలేజ్లో అసలు సీట్సే మిగిలొద్దు, అనుకుంటారు, కానీ దాంట్లో కూడా ఉన్నాయి. ఓకేనా? మీకు అంటే మీకు చూపిస్తా కొన్ని కాలేజ్ ఎయిమ్స్ అంటే అసలు అన్నీ ఫిల్ కావాలి కదా అనుకుంటారు, కానీ దాంట్లో కూడా మిగిలి ఉన్నాయి. మీకు ప్రూఫ్ కూడా చూపిస్తా చూడండి. కాకపోతే తక్కువ తక్కువ మిగిలి ఉంటాయి, అన్ని ఓవరాల్గా కలిపితే మాత్రం ఎక్కువనే అవుతుంది. సో అందుకని మీరు కాన్ఫిడెంట్గా ట్రై చేయండి. ఓకే, అప్లై చేసేటప్పుడు కానీ అన్ని కాలేజెస్ ఇవ్వడానికి ట్రై చేయండి. నేను మీకు కొన్ని పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నానండి ఇక్కడ. ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తారు. మనం ఎయిమ్స్ న్యూఢిల్లీ ఏమనుకుంటాం, 100% రౌండ్ 1లోనే ఫిల్ కావాలి, ఒక్కటి కూడా వేకెంట్ ఉండొద్దు అనుకుంటాం కదా. ఓకే, క్లియర్ వేకెన్సీలా ఓబీసీలో ఒకటి మిగిలింది చూడండి. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? మొత్తం ఇండియా మొత్తంలో ఒక ఎయిమ్స్ ఢిల్లీలో ఫిల్ కావాలి కదా, కానీ ఓబీసీలో ఒక సీట్ మిగిలింది. లాస్ట్ 206 ర్యాంక్ కట్ ఆఫ్ ఉంది. ఈ కట్ ఆఫ్ కింద ఉన్న స్టూడెంట్కి 100% వస్తుంది. ఆ స్టూడెంట్కి కనుక దీన్ని పెట్టుకుంటే అంటే మిగిలినట్లే కదా. అసలు ఒకటే కదా సార్ సీట్స్ అని అనుకోకండి, నేను ఎయిమ్స్ ఢిల్లీ గురించి చెప్తున్నాను. ఇంకొకటి వర్చువల్లో మాత్రం ఎయిమ్స్ ఢిల్లీలో దాదాపు 4 ఉన్నాయి. అంటే ఎయిమ్స్ ఢిల్లీ వచ్చిన వాళ్ళు కూడా అప్గ్రేడ్ పెట్టుకున్నారు, వాళ్ళకి నచ్చలేదేమో, పొల్యూషన్ అనుకున్నారేమో, లేదా జిప్మర్ పాసిబిలిటీ ఉంది అనుకున్నారేమో, లేదా నాగ్పూర్ దగ్గర అవుతుంది కదా ఎందుకు వచ్చిన రిస్క్ అని నాగ్పూర్, భోపాల్ వాళ్ళ ఇష్టం అది. ఓకే, అప్గ్రేడ్ పెట్టుకున్నారు. అప్గ్రేడ్ అంటే వేరేది కావాలని వాళ్ళు అక్కడ వెళ్ళి మొత్తం ఫిక్స్ చేసుకోలేరు. చూడండి, ఓపెన్ 48 ర్యాంక్ కట్ ఆఫ్ ఉంది వర్చువల్లో. వీళ్ళకి వేరే కాలేజ్ వచ్చిందంటే ఇంకొక ఓపెన్ స్టూడెంట్, కొత్త స్టూడెంట్ వస్తాడు అనమాట. ఇది అప్గ్రేడ్ అయితే కొత్త స్టూడెంట్స్కి బెనిఫిట్ వర్చువల్ ఇది. ఓకే, ఈ ముగ్గురు వెళ్ళిపోయినారు అనుకోండి, 3 సీట్లు వేకెట్ అయినట్లు ఎయిమ్స్ ఢిల్లీలో. ఓకే, ఓపెన్లో ఎస్సీ ఈ స్టూడెంట్ వెళ్ళిపోయిండు వేరే దగ్గరికి, వేరే ఎక్కడో పెట్టుకున్నాడు, వేరేది జిప్మర్ అని పెట్టుకున్నాడు అనుకో, అప్పుడు ఒక ఎస్సీ స్టూడెంట్ కొత్తగా వస్తాడు అనమాట. ఇది ఎయిమ్స్ ఢిల్లీ గురించి. ఎయిమ్స్ జోధ్పూర్ క్లియర్ వేకెన్సీ లేవు, 0 ఉన్నాయి. వర్చువల్లో మాత్రం 10, 11, 12, 13, 14, 19 ఉన్నాయి. ఓపెన్లో 10 ఉన్నాయి, 392 కట్ ఆఫ్ ఉంది. ఓకే, ఎయిమ్స్ జోధ్పూర్ క్లియర్లో లేవు, వర్చువల్ దాంట్లో ఉన్నాయి. Virtual OBC 1 766 rank cut off ఉంది, ఎస్సీ 3 ఉన్నాయి. Okay, 6920. Okay, ST just కొన్ని కాలేజెస్ తీసుకున్న ఎస్టీ 5 ఉన్నాయి చూడు, 5 పాసిబిలిటీస్ అనమాట ఇవి పాసిబిలిటీస్. ఇక్కడ 10 ఉన్నారు కదా, ఒక 5 స్టూడెంట్స్కి ఎయిమ్స్ ఢిల్లీ వీళ్ళు ఏం చేసి ఉంటారంటే ఎయిమ్స్ న్యూఢిల్లీ కావాలని అలా పెట్టుకుని ఉంటారు అప్గ్రేడ్ కోసం. అక్కడికి వెళ్తే ఇక్కడ వేకెట్ అవుతుంది. కొత్త వాళ్ళకి అప్గ్రేడ్ అంటే కొత్తగా అప్గ్రేడ్ పెట్టుకున్న వాళ్ళకి రావచ్చు. అంటే ఇప్పుడు టాప్ ఉంది కదా, సెకండ్ కాలేజ్ వాడు ఫస్ట్ కాలేజ్కి, థర్డ్ కాలేజ్ సెకండ్ కాలేజ్కి, ఫోర్త్ కాలేజ్ థర్డ్ కాలేజ్కి, ఫిఫ్త్ కాలేజ్ వాళ్ళు ఫోర్త్ కాలేజ్కి, ఇలా వస్తూ ఉంటే కింద ఎక్స్ట్రా కొద్ది స్టూడెంట్స్ వస్తారనమాట. అది మీనింగ్ యాక్చువల్గా. ఇంకొక ఎగ్జాంపుల్ ఎయిమ్స్ భోపాల్. ఓ ఎయిమ్స్ భోపాల్ సార్ ఎంత మంచి కాలేజ్ కూడా వేకెట్ ఉంటాయి అనుకుంటారు కదా. చూడండి, క్లియర్ వేకెన్సీలా ఓపెన్లో 3 ఉన్నాయి, 531 cut off, 531 cut off ఉంది. ఎయిమ్స్ భోపాల్లా క్లియర్గా 3 ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం 530 మార్క్స్ 540 ఆ రేంజ్లో ఉన్న వాళ్ళ పాసిబిలిటీ ఉన్నట్లే కదా. చూడండి, వర్చువల్లా ఓపెన్లో 18, ఓబీసీలో 6, ఎస్సీలో 6, ఎస్టీలో 4, ఈడబ్ల్యూఎస్లో 2. ఇది చూడండి ర్యాంక్, ఇది నేను అన్నది, సారీ ఇది ర్యాంక్, ఇది ర్యాంక్ 531 అంటే Rank 1142 rank, 7030 rank, 11713 rank. ఈ ర్యాంక్ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళంతా వీళ్ళకి సీట్లు వస్తాయన్నమాట. ఎయిమ్స్ భోపాల్లో చూడండి, ఎయిమ్స్ భోపాల్లో మిగులుతాయని ఎక్స్పెక్ట్ చేశారా, కానీ మిగిలాయి. ఓకే, ఎయిమ్స్ మంగళగిరి తీసుకుందాం. ఎయిమ్స్ మంగళగిరి క్లియర్ వేకెన్సీలో ఎన్ని ఉన్నాయి చూడండి, క్లియర్ 7 ఉన్నాయి. అంటే 100% 7 సీట్స్ 100% ఖాళీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు రౌండ్ 2లో టాప్ ర్యాంకులు ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళకి వచ్చేస్తుంది చూడండి. 1 ఓపెన్లో 1, ఈడబ్ల్యూఎస్లో 1, ఓబీసీలో 4, ఎస్సీలో 1, ఎస్టీలో లేదు. వర్చువల్లో ఓపెన్లో 14, ఈడబ్ల్యూఎస్లో 3, ఓబీసీలో 9, ఎస్సీలో 6, ఎస్టీలో 1. ఓకే, టోటల్గా మనకు 7 ఏమో 100% పాసిబిలిటీ, 33 సీట్స్ ఏమో ఖచ్చితంగా ఇందులోకించి ఒక 20-25 అప్గ్రేడ్ అయ్యి 20 అప్గ్రేడ్ అయినా మనకు చూడండి ఎంత పాసిబిలిటీస్ ఉన్నాయో. సో ఇదే అండి, మీరు ఇమాజిన్ చేసుకోకండి అన్నీ ఫిల్ అయిపోయినాయేమో మాకు రాదేమో అని చెప్పేసి. కష్టపడి మంచి స్కోర్ సాధించిన స్టూడెంట్స్కి లాస్ట్లో మిస్ అయిన వాళ్ళందరికీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదండి వీడియో. నెక్స్ట్ మీకు యూస్ఫుల్ వీడియో ఇంకా ఇంకా అసలు ఎన్ని సీట్స్ అవన్నీ ఉన్నాయి అనేది క్లియర్గా అనలైజ్ చేస్తాను. మీరు కూడా ఎలా చూసుకోవాలి అని అంటే ఇక్కడ మీరు మీ అనాలిసిస్ ఎలా ఉండాలంటే ఇది చూసుకోండి, ఒక ఢిల్లీ చూసుకోండి, ఇందులో ఎన్ని వేకెంట్ ఉన్నాయి అని క్లియర్గా మీకు కావాల్సిన కాలేజీలో మీరు ఒక 10 కాలేజీలు సెలెక్ట్ చేసుకుని కాలేజ్ టు కాలేజ్ డీకోడ్ చేసుకోండి. ఇక్కడ క్లియర్ ఇస్తారు, కేటగిరీ ఇస్తారు చూడండి, ఏ కేటగిరీలా మిగిలి ఉన్నాయని. ఓకే, ఇలా అనలైజ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Okay, don't panic, don't get tension. ఖచ్చితంగా విత్ ఇన్ ఫ్యూ డేస్లో ఆ కౌన్సిలింగ్ అంతా అయిపోతుంది, మీకు సీట్ వస్తుందా రాదు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనా? అండ్ తెలంగాణ విద్యార్థులకి ఆల్రెడీ మాట్లాడుతున్నాము, మాట్లాడాము, వాళ్ళు 1-2 డేస్లో మెరిట్ లిస్ట్ ఇస్తాము అది అని చెప్తున్నారు. ఓకే, రావచ్చు, రెడీ ఉండండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.